హలో అండి, బాగున్నారా? చూడండి, ఈరోజు ఇక నైట్ అయితే సండే కదా, ఈరోజు హ్యాపీ సండే అంటే మీ అందరికీ. ఇక మధ్యాహ్నం అయితే ఈరోజు మేము మటన్ పులుసు అయితే చేసామండి. ఇంకా సండే స్పెషల్ వచ్చేసి మటన్ పులుసే చేసాము. ఇంకా చూడండి, మధ్యాహ్నం ఉంది, ఇంకా ఉంటే ఇది నైట్కి అయితే సరిపోద్దండి అందరికీ. చూడండి, వేడైతే చేస్తున్నానండి, మంచి కలర్ఫుల్గా ఉందండి. కారం, ఉప్పు, మసాలాలు అన్నీ మాత్రం అసలుకే ఎక్కువగా దట్టి చేసి <laughs> వేసినవండి. చాలా బాగుంది, కారం కారంగా పుల్ల పుల్లగా ఘాటుగా బాగుందండి. చలికాలం కదా, ఎంతైనా వేడి వేడి రైస్లు ఈ పులుసు వేసుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటుందండి. చూడండి, నేనైతే వేడి చేస్తున్నానండి. మీకు అనిపిస్తుంది కదా ఎంత కలర్ఫుల్గా ఎమ్మీగా అయితే ఉందో, మంచి స్మెల్ అయితే వస్తుందండి పులుసు మాత్రం. ఇక రైస్ అయితే వేడి వేడిగా వండుతున్నామండి. ఇంకా ఈ పులుసు అయితే ఉంది, ఇంకా మటన్ పులుసు అయితే ఉంది, కర్రీ అయితే సరిపోద్దండి. ఇంక సరిపోద్ది కదా, ఇంకెందుకులే వేస్ట్గా అని మేము ఇంక ఎలాగైనా సండే ఇక రెండు పూటలు పనికి వచ్చింది కదా, మధ్యాహ్నం చేసిన కర్రీ నైట్కి కూడా ఇంకొందని చెప్పేసి దాన్ని అయితే వేడి చేసి మా వాళ్ళకైతే అన్నం పెడుతున్నానండి నేనైతే. చూడండి, వేడి వేడి మటన్ పులుసు, వేడి వేడి రైస్ అండి. తింటుంటే చాలా బాగుంటుంది. కొంచెం పులుసు పులుసులాగా ఉంటే తినేటప్పుడు జారమింగితే బాగుంటుంది కదండి. తినేటప్పుడు అసలు వెళ్ళిపోతుంటుంది. వేడి వేడిగా కారం కారంగా అసలుకి తినేయొచ్చండి. ఇష్టంగా తిన్న కొద్దీ కడుపు నిండా తినేయొచ్చండి. ఇంకా చూడండి, మంచి స్మెల్ అయితే వస్తుందండి. నాకు తినాలనిపిస్తుంది కానీ నేనైతే తినట్లేదులేండి ఈరోజు అయితే. ఇది మంచి స్మెల్ వస్తుంది, చాలా కలర్ఫుల్గా ఉందండి. ఇక మా వాళ్ళకైతే పెట్టిస్తున్నాను, మళ్ళీ చూపిస్తున్నాను చూడండి, మీకు మంచి స్మెల్ అయితే వస్తుందండి. ఇంకా చూడండి, చింతపండు పులుసు కొంచెం పోస్తాం కదా, పుల్ల పుల్లంగా కారం కారంగా ఘాటుగా బాగుంటుందండి పులుసు అయితే. ఇంకా చూడండి, మా వాళ్ళకైతే అన్నం పెట్టేసి ఇస్తానండి నేనైతే పెట్టిస్తున్నాను. ఇక నేను కూడా పెట్టుకొని అయితే తింటాను. నాకైతే ఇక వంకాయ చిక్కుడుకాయల కూర అయితే ఉందండి, గింజల కర్రీ అయితే. ఇక అది నేను వేడాన్ని వేసుకొని ఇక నేను తర్వాత అయితే నేను తినేస్తానండి నేనైతే. ఇక చూడండి, పెట్టి అయితే ఇస్తున్నాను మా వాళ్ళకి. ఇంకా కర్రీ వచ్చేసి మటన్ పులుసు అయితే చేశాను. అందరికి పెట్టాలి కదా, కొంచెం ముందు అయితే వేడి చేసి మా సార్కి అయితే పెట్టించాను. ఇక ఇప్పుడు మళ్ళీ మా నాన్న వాళ్ళు తింటారు కదా, మళ్ళీ ఇంకోసారి అయితే వేడి చేస్తున్నానండి పులుసు అయితే. బాగుందండి, తిక్కుగా గ్రేవీ అయితే వచ్చింది, చేపల పులుసు టైప్లో ఉందండి. చేపల పులుసు కనుక తిక్కు గ్రేవీ కారం కారంగా పుల్ల పుల్లగా ఉంటుంది కదా పులుసులాగా, అలాగైతే ఉందండి ఈరోజు అయితే మటన్ పులుసు చాలా బాగుంది. ఇక వాళ్ళు కూడా తిన్నాక ఇక నేను కూడా ఫ్రెష్ అప్ అయ్యి ఇక తినేస్తాను. చూడండి, ముందు ఇక మా సార్కి అయితే పెట్టించాను, మా ఆయన గారికి, ఇక ఆయన తింటున్నారు. ఇక తర్వాత ఇక నాన్న వాళ్ళు కూడా తినేస్తారు. ఇక నేను కొంచెం స్నానం చేసుకొని వచ్చాక ఇక నాకైతే ఇక లేట్ అయ్యిద్ది కదా, ఇక నేనైతే తర్వాత తింటాను. ఇంకా నేను కూడా తినేస్తాను. ఇక నాకు వచ్చేసి వంకాయ కర్రీ అయితే ఉందండి, నేను దాన్ని తింటాను. ఇక చూడండి, పెట్టిస్తున్నాను ఇక మా వాళ్ళకి. ఇక వాళ్ళకి తిన్నాక ఇక నేనైతే తింటానండి. మా బాబు అయితే ఇక తినడు కదా, ఇక తనకైతే కొంచెం వంకాయ కర్రీ వేసి ఏ ఒకటి వేసిస్తే ఇక తనైతే తినేస్తాడండి. ఇక మా వాళ్ళకి ఇచ్చేసి ఇక నేను కూడా తినేస్తాను.
చూడండి, వేడి వేడి రైస్, మటన్ పులుసు. మీ కర్రీ ఏంటో మా కామెంట్ చేయండి. సండే స్పెషల్ వచ్చేసి మీ కర్రీ ఏంటో మా కామెంట్ అయితే చేయండి. ఓకేనా? మా కర్రీ వచ్చి మటన్ పులుసు, మటన్ పులుసు అండి. మా వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, కామెంట్ అయితే చేయండి. ఓకేనా? ఇక నేను కూడా తినేస్తాను. ఇక మా వాళ్ళకి ఇస్తున్నాను చూడండి. ఇక మా వాళ్ళు అయితే తినేస్తారు. ఇక నేను కూడా తింటాను. ఫ్రెష్ అప్ అయ్యాలండి, స్నానం చేసుకోవాలి నేను. ఇక తర్వాత అయితే తినేస్తాను. ఇవాళ అయితే చర్చికి కూడా వెళ్ళలేదండి. మా బాబుకి జలుబు జ్వరం అని చెప్పేసి మాకైతే వెళ్ళాలనిపించలేదు. ఇక తన్నాల పెట్టుకొని ఇక నాకైతే వెళ్ళాలనిపించలేదండి. ఇక నేనైతే వెళ్ళలేదు. తలస్నానం కూడా అయితే చేయలేము మేము. ఇక ఇలానే అసలు చిరాకు ఇలాగే అయితే ఉన్నామండి. చూడండి, ఇక మా సార్కి అయితే పెట్టించానండి. ఇక నేను కూడా అయితే తినేస్తాను. కర్రీ వచ్చేసి చూడండి, ఫ్రెష్ అప్ అయ్యి ఇక నేను కూడా తినేస్తున్నానండి. స్నానం అయితే చేసుకున్నా, ఇక నేను కూడా తినేస్తానండి. ఇక చూడండి, నేను కూడా ఫ్రెష్ అప్ అయ్యానండి. స్నానం చేసుకున్నాను. ఇక స్నానం చేసుకొని ఇక చిరాకు ఉందని ఇక జడ వేసుకొని ఇక చూడండి, ఇక నేనైతే తినేస్తానండి. మ్యాక్సిమం మధ్యాహ్నం అయినా నైట్ అయినా ఇక నేను తినబోయాక మాత్రం వేడి ఆరిపోద్దండి. ఎప్పుడైనా ఒక్కసారి కొంచెం వేడి వేడిగా ఇక ఇంకా తింటానండి. వేడి మీద తినేస్తాను ఎప్పుడన్నా ఒక్కసారి. ఇక 99% మ్యాక్సిమం అందరు తిన్నాక ఇక వాళ్ళకి పెట్టుకుంటుంటాం కదా. ఇక అందరు తిన్నాక నేను తిన్నాక అయితే వేడి ఆరిపోద్దండి, చల్లగా అయిపోద్ది ఇక అన్నం అయితే. ఇక తప్పదు కదా, ఇక మనకు అలవాటే కదా. ఇక అలాగా ఆ వేడి వేడి రైస్ అందరితో పాటు తినాలని ఏమీ లేదు. నాకు అందరితో పాటు తినబుద్ధి కాదండి. ముందు వాళ్ళకి పెట్టిన తర్వాతే ప్రశాంతంగా ఇక నేను తినబుద్ధి అయింది నాకు. ఇక నేను తినబోయాక చూడండి, ఇంకా చల్లగా అయిపోయింది మటన్ పులుసు. అగో నేనైతే వేసుకోవట్లేదు, వంకాయ కర్రీ అయితే వేసుకొని తింటున్నానండి. వంకాయ కర్రీ, చిక్కుడు గింజల కర్రీ అయితే వేసుకొని తింటున్నానండి. ఓకేనా? ఇక నా లంచ్, సారీ, నా డిన్నర్కి వచ్చేసి లంచ్ అనే వస్తుందండి. ఓకేనా? ఇక నా డిన్నర్కి వచ్చేసి ఈ కర్రీ ఏనండి. ఇక నేనైతే తినేస్తానండి. కొంచెం పచ్చడి ఏదన్నా వేసుకొని ఇక నేనైతే తినేస్తానండి. ఓకేనా? మీరు తిన్నారా ఫ్రెండ్స్? మీరు తింటే మీ కర్రీస్ ఏంటో మాకు కామెంట్ చేయండి. చెప్పాను కదా కొంచెం పచ్చడి ఏదన్నా వేసుకొని తింటానని. కొబ్బరి పచ్చడి కూడా కొంచెం అయితే ఉందండి. ఆ కొబ్బరి పచ్చడి అని ఈ కర్రీ వంకాయ కర్రీ అయితే నాకు ఈ రోజు నైట్కి సరిపోద్దండి. ఓకేనా? ఇంకా పచ్చడి కూడా టమాటా పచ్చడి అవన్నీ ఇక ఏదైనా సరిపోకపోతే ఇంకేదన్నా వేసుకొని తింటానండి. ఓకేనా? మరి ఇక నేనైతే తింటున్నానండి. వంకాయ కర్రీ చాలా బాగుందండి. చిక్కుడు గింజలు వేసి ఫ్రై లాగా చేసి దగ్గరగా చేశానండి. ఇంకా కొంచెం పులుసు కర్రీ లాగా కాకుండా దగ్గరగా ఫ్రై లాగా వేపులాగా చేశాను. నిన్న చేసిన కర్రీ అండి ఇది. నిన్న చేసిన చూడండి బాగుంది. ఎంతైనా చలికాలం కదా, కొంచెం బాగానే ఉంటాయండి. 2 డేస్ అయినా కర్రీస్ అలానే ఉంటాయి. ఎండాకాలం వస్తేనే కొంచెం ఒక రోజు చేసిన కర్రీ ఇంకో రోజుకైతే రాదు, ఊరకనే పాడైపోద్ది. ఇక చలికాలం కదా, కొంచెం పర్వాలేదు, బాగానే ఉంది కర్రీ అయితే. అసలుకే పాడైతే కాలే, బాగుందండి. వేపులా చేశాను కదా, బాగుంది కర్రీ అయితే బాగుంది. వంకాయ చిక్కుడు గింజల కర్రీ. చూడండి, ఈ కొబ్బరి పచ్చడి ఇంకా చాలా రోజులు అవుతుందండి. ఇది ఒక 1 వీక్ అవుతుంది చేసి. ఇక అసలు పాడుగాలేదండి. చూడండి, పొడి పొడిగా చేస్తానండి నేనైతే దీన్ని. కొంతమంది చట్నీలాగా మిక్సీలో పెడతారు, అలా కాకుండా నేను దీన్ని పొడి పొడిగా చేస్తాను కదా. ఇది 1 వీక్ అయినా పాడు కదండి, 10 డేస్ అయినా అస్సలు పాడు కదండి కొబ్బరి పచ్చడి అయితే.
నేను మీకు చేసేటప్పుడే చెప్పాను, ఇది 1 వీక్ అండ్ 10 డేస్ అయినా అస్సలు పాడు కాదు, టేస్ట్ కూడా మారదని చెప్పాను కదా. 1 వీక్ అయితే అవుతుందండి. కొంచెం చూడండి, కొబ్బరి పచ్చడి కూడా ఉంది. అందులో ఉన్న తాలింపులు కూడా అసలు మెత్తబడలేదండి, కర కర కరలాడుతున్నాయి. తింటుంటే చాలా బాగున్నాయి. ఫస్ట్ డే రోజు ఎలా చేసామో పచ్చడి అలాగే టేస్ట్ ఉంది. ఇంకా తాలింపులు కూడా కరకర కరకరలాడుతున్నాయి, బాగుందండి. ఓకేనా, అదైతే కొంచెం ఏముంది కొబ్బరి పచ్చడి, ఇక అది వేసుకొని వంకాయ కర్రీ అయితే ఇక నేను తినేస్తానండి. నైట్ డిన్నర్కి వచ్చేసి నాకు ఇదేనండి. ఇక చూడండి, ఇక నేనైతే తినేస్తున్నాను. ఓకేనా మరి, బాగుంది కర్రీ మాత్రం చాలా బాగుంది. చిక్కుడు గింజలు బాగా ముదిరినాయి కదా, ముద్ద ముద్దగా తింటుంటే చాలా టేస్ట్ అనిపిస్తుందండి. వంకాయ కూడా బాగుంది. వంకాయలు ఎంతైనా మా చెట్టు కదా, చిక్కుడుకాయలైనా వంకాయలైనా మా చెట్టు అండి ఇవైతే. అక్కడ చిక్కుడు గింజలు చూడండి, దగ్గరకు చూడండి, ముదిరిన కాయలండి. అసలుకి నాటు చిక్కులు కదా, టేస్ట్ బాగుంటుందండి. ఇవైతే ఈ చిక్కుడు గింజలు అయితే కాయలు పండిన కాయలండి. పండిన కాయలలో నుంచి గింజలు తీసాము. ఇక గింజలను నానబెట్టేసి మనకు నచ్చిన వంకాయలు కానీ టమాటాలు కానీ దోసకాయలు కానీ అసలు దేంట్లోనైనా మనకు నచ్చిన కర్రీలో వేసుకోవచ్చండి. ఒట్టి అయినా ఫ్రై లాగా చేసుకోవచ్చు, ఇలా ఉడకబెట్టుకొని కారం ఉప్పు పెట్టుకొని తినేయచ్చు. ఓకేనా, మరొక వీడియో కలుద్దాం ఫ్రెండ్స్. బాయ్.